మనం గెలుచుకున్న సైన్స్లో ఒక నోబెల్ ప్రైజ్ లేదు. శాస్త్రీయంగా మనం చాలా సైన్స్, మన దగ్గర మేధావులు లేరంటే ఉన్నారు. కానీ ఎందుకని మనలాంటి కాంటెంపరీస్ అన్ని చోట్ల మన ఐఐటిలో ఉన్న విద్యార్థి స్థాయిలో ఉన్న విద్యార్థులే ఎంఐటిలో ఉన్నారు, అమెరికాలో ఉన్న ఎంఐటిలో ఉన్నారు, ఇంగ్లాండ్లో కేంబ్రిడ్జ్లో ఉన్నారు. వాళ్ళు ఎక్సెల్ అవుతున్నారు, మనం కాలేకపోతా ఉన్నాము. వాళ్ళు ఏమైనా ఐఐటి కాగానే ఒక ఉద్యోగం చూసుకోవటం, సాఫ్ట్వేర్లో డబ్బులు సంపాదించుకోవటం, చేయటం, ఇల్లు కొనుక్కోవటం, ఓ డాక్టర్ చేయటం, ప్రాక్టీస్ పెట్టుకోవడం, డబ్బులు సంపాదించుకోవటం. రీసెర్చ్ అంటే మీ పేరెంట్స్ ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు. మన విద్యారంగం మేము కూడా teachers, as a teachers, as a D E O, I'm feeling shy. నేను కూడా షై ఫీల్ అవుతా ఉన్నా. నా పిల్లలకి నా స్కూల్స్ అలాంటి ఓరియంటేషన్ ఇవ్వట్లేదు రీసెర్చ్ పట్ల. అమ్మ నేను నాకు జాబ్ వద్దు, I don't want to continue in my job, I want to do research, I want to do something. ఇట్లాంటి ఓరియంటేషన్ మేము కూడా ఇవ్వలేకపోతా ఉన్నాము. కాబట్టి అరవై ఏళ్ళగా మనకు ఒక దాహం ఉంది భారతదేశానికి, ఒక్క నోబెల్ ప్రైజ్ గెలుచుకోవాలి. కాబట్టి మీ నుంచి కోరుకునేది ఏంటంటే ప్లీజ్ ఆలోచించండి, మీరు చదవండి, ఎట్లా ఏం చేయాలి సైన్స్లో, మనం ఎట్లాంటి పరిశోధన చేయాలి, ఏం అవసరం ఉంది. కాబట్టి అలాంటి ఆలోచనతోటి ఒక ప్రశ్నలతోటి మీరు మీ టీచర్ అడ్వైస్ తీసుకొని ఒక బేసిక్ సైన్సెస్ అనమాట, మూల సైన్స్ అని ఉంటుందమ్మా, ఆ సైన్స్ పట్ల జిజ్ఞాసను పెంచుకొని రీసెర్చ్ వైపు మొగ్గు చూపాలని కోరుకుంటా ఉన్నా నేను. ఇంకొక విషయం, ఒక పీసా అనే పరీక్ష జరుగుతుందమ్మా, Programme on International Students Achievement. అది ఒక దేశం ఒక సంస్థ కండక్ట్ చేస్తుంది, ఓఈసీడీ అని ఒక సంస్థ కండక్ట్ చేస్తుంది, ఆర్గనైజేషన్ ఆఫ్ ఎకనామిక్. కొంతమంది ఇండియన్స్, నాసాలో ఇండియన్స్ కూడా ఉన్నారు బాగా. కాబట్టి వాళ్ళు వాళ్ళు మనం గొప్ప వాళ్ళు అనుకుంటాం అక్కడ స్టూడెంట్స్. అమెరికాలో గొప్ప స్టూడెంట్స్ లేరమ్మా, ఇంగ్లాండ్లో గొప్ప స్టూడెంట్స్ లేరు. గొప్ప స్టూడెంట్స్ ఈరోజు ఎక్కడ ఉన్నారు అంటే చైనాలో ఉన్నారు, జపాన్లో ఉన్నారు, కొరియాలో ఉన్నారు, మన ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లోనే ఉన్నారనమాట. ఎందుకంటే అక్కడ ఏమన్నా సాధించాలి, ఒక దాన్ని ఏమంటారంటే ఒక పట్టుదల అనమాట, రిగర్. ఏమన్నా చేయాలి మీరు. పేరెంట్స్ కూడా అంతే, నా పిల్లవాడు సాధించాలి, టీచర్స్ కూడా నా పిల్లవాడు సాధించాలి. ఒక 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 ఫిలాసఫీ వాళ్ళలో ఉంది, కన్ఫ్యూషియస్ ఫిలాసఫీ అంటారు అది. గురువు చెప్పిన మాటను జవదాటిన స్టూడెంట్స్ అనమాట అక్కడ. ఆ విధంగా పైకొస్తా ఉన్నారు. మనం కూడా ఆలోచించాల్సిన సమయం ఉంది ఇది. ఇప్పుడు మనం వచ్చేసి ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఫస్ట్ స్టేజ్లో ఉన్నాం మనం. ఇప్పటికే వింత పోకడలు అనమాట ఎడ్యుకేషన్ సిస్టంలో కానివ్వండి, ఎక్కడ కానీ ఎన్ని మార్పులు వస్తున్నాయో చూస్తున్నారు మీరు. త్రీ డీ ప్రింటింగ్ కావచ్చు, క్లౌడ్ కంప్యూటింగ్ కావచ్చు, లేకపోతే మొన్న వచ్చింది ఏంటి జీపీఎస్ కావచ్చు, అద్భుతమైన అవి ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి అనమాట. మా చిన్నప్పుడు కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగం ఉంటుందని మాకు తెలియదు నేను స్కూల్లో చదువుకునేటప్పుడు. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉంటాడని మాకు తెలియదు. అంటే నాకు తెలియని ఉద్యోగాలు అనేక ఉద్యోగాలు వచ్చినాయి ఇప్పుడు. రేపు కూడా ఇప్పుడు ప్రైమరీ స్కూల్లో చేరే పిల్లల్లో అరవై ఐదు శాతం మంది పిల్లలు, అంటే వంద మంది ప్రైమరీ స్కూల్లో చేరితే అరవై ఐదు sixty five percent members percent of students ఇప్పటి వరకు లేని ఉద్యోగాలు చేయబోతారు. ఇప్పటి వరకు తెలియదు ఆ ఉద్యోగాలు ఏంటో, అలాంటి ఉద్యోగాలు చేపట్టనున్నారనమాట. ఆ ఉద్యోగం పేరేంటో తెలియదు, అది ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ అలాంటి ఉద్యోగాలు చేయబోతా ఉన్నారు. కాబట్టి your schools must be ready, you must be ready to take up those jobs. ప్రపంచం మారిపోతూ ఉంది. అయినప్పటికీ కూడా ఇంత టెక్నాలజీ వచ్చినప్పటికి కూడా మీకు ఒక విషయం తెలీదు చిన్నపిల్లలు, ఒక ఆశ్చర్యకరమైన విషయం. మనం అనుకుంటాం గొప్ప స్కూల్ అంటే ఎల్సిడి ప్రాజెక్టులు పెట్టి డిజిటల్ టెక్నాలజీ పెట్టి గొప్ప స్కూల్ అనుకుంటాం మనం. యాపిల్ అధినేతలు, మైక్రోసాఫ్ట్ అధినేతలు, ఇంకా గూగుల్ ఒక అధిపతుల యొక్క అక్కడ ఉండే వాళ్ళు టెకీ జైన్స్ అంటారు, వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుకుంటారంటే అమెరికాలో వాల్డార్ఫ్ స్కూల్స్ అని ఉంటాయి. అక్కడ no computers, no electronic gadgets up to ninth class, nothing will be there, only hands on experiences. చిన్న ల్యాబ్ ఉంటుంది. If you want to learn about oxygen, you have to prepare oxygen there. You have to read the properties with your hands, with your eyes. You have to read the properties. Resistors, when you connect the three resistors in series, simply you are learning the formula and you are uh, producing in the examination. But they don't believe. They have to connect the resistors, they have to see through a multimeter how the result will be. R is equal to R one plus R two plus R three. ఎట్లా వచ్చింది వాడు చూడండి అని నమ్మడు వాడు. ఇలాంటి అనమాట అద్భుతమైన కంప్యూటర్ యజమానుల కొడుకులే వాల్డోర్ఫ్ స్కూల్స్లో చదువుతా ఉన్నారు. వాళ్ళు పోనీరు గ్యాడ్జెట్ జోలికి. మన ఇళ్ళల్లో ఏం జరుగుతూ ఉంది? సెల్ ఫోన్ రోజుకి ఎంతసేపు ఉంటున్నారో తెలుసు మీకు, ఎంతసేపు మీలో సెల్ ఫోన్ మీద గడుపుతున్నారో నాకు తెలుసు. ఎన్ని స్కూల్స్లో ఏదో పెట్టేసి టీచర్ని రీప్లేస్ చేయాలని అనేక స్కూళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నాయి కంప్యూటర్స్ తోటి. అల్టిమేట్ is teacher అమ్మా. ఇప్పుడు టీచర్ నమ్ముకోండి, కంప్యూటర్ నమ్ముకోకండి, ఇంటర్నెట్ నమ్ముకోకండి. You believe in your teachers, they can do miracles, they can ignite the ideas. కాబట్టి టీచర్స్ని రీప్లేస్ చేసే శక్తి ఎవరికి రాలేదు, ఏ వ్యవస్థకి రాలేదు. కానీ టీచర్ అనేవాడు ఏం చేయాలంటే ఈ టెక్నాలజీని ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలో తెలుసుకోవాలి teacher. How to integrate the technology. Technology అంటే ఏంటో, చాక్ పీస్కి ఎంత విలువ ఉందో నాకు పీస్ ఆఫ్ చాక్కి, ఒక ఇంటర్నెట్కి కూడా నా దృష్టిలో అంతే విలువ ఉంది. ఏమీ లేనప్పుడు అద్భుతాలు చేసింది ఆ పీస్ ఆఫ్ చాకు, ఆ బ్లాక్ బోర్డు అద్భుతాలు సృష్టించి ఎంతోమంది మేధావులు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ. ప్రసాద్ గారికి ఏం తెలుసు కంప్యూటర్స్? ఈ రోజున ఇక్కడ కూర్చోబెట్టారంటే ప్రసాద్ గారు ఒక బ్లాక్ బోర్డు మీద ఒక పీస్ ఆఫ్ చాక్ తోటి ఉపాధ్యాయుడు నేర్పిస్తే నేర్చుకున్నాడు. ఇక్కడ ఉన్న మేధావులు అందరూ అంతే. కాబట్టి దాని గురించి ఏదో స్కూల్స్ కూడా నేను చెప్పేది, టీచర్స్ని ఇక్కడ ఉండే స్కూల్ యజమానులు కూడా కొంతమంది ఉన్నారు, మనం కూడా ప్రచారం చేయాలి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ చూపించి, ఇంటర్నెట్ చూపించి నా స్కూల్లో అది ఉంది ఇది ఉంది కాదు, నా స్కూల్లో అద్భుతమైన టీచర్లు ఉన్నారు, బాగా చెప్తారు, మంచిగా బోధిస్తారు, ఈయన ఇట్లా చెప్తాడు, అట్లా టీచర్ని చూపి స్కూల్ ఫోకస్ చేసుకోవాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మీరు కూడా పిల్లలు కూడా టీచర్ని చూసి స్కూల్లో జాయిన్ కండి.
ఎట్లా ఉంది టీచర్ బోధన, ఎట్లా ఉంది, బాగుందా, నన్ను అట్రాక్ట్ చేస్తున్నా, నాకు అర్థమవుతుందా? ఎంతోమంది మీలో పిల్లలు అర్థం కాకపోయినా తలకాయ ఊపుతూ ఉన్నారు గుండ్రంగా అర్థమైందని. ఎవరైనా అడ్డం ఊపారు ఎప్పుడైనా అర్థం కాకపోతే? మీ టీచర్ అంటే అంత గౌరవం తక్కువ. ఏమైనా ప్రైవేట్ స్కూల్స్లో అంతా ఇంత ఊపుతారో, నా గవర్నమెంట్ స్కూల్లో పాపం పిల్లలు చాలా మంచోళ్ళు, టీచర్ బాధపడతాడని చెప్పి మలయాళంలో చెప్పిన సైన్స్ పాఠాన్ని అర్థమైందనో అర్థమైంది సార్ అంటారు వాళ్ళు. కానీ అనేక వందల మంది వేల మంది పిల్లలకి ఉపాధ్యాయుడు చెప్పే పాఠం అర్థం కావటల్లా, ఆ బేసిక్స్ లేవు స్టూడెంట్స్ దగ్గర. కాబట్టి ఇక్కడ ఏమైనా ఉపాధ్యాయులు ఉండి చెప్పేది ఆ బేసిక్స్ నేర్పించండి. టెక్నాలజీకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంతే ఇవ్వండి, మీరు కూడా ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంతే ఇవ్వండి. హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్సెస్ అడగండి. సైన్స్ పాఠం చెప్తే ఎక్స్పెరిమెంట్ చూపించామనండి. స్కూల్లో ప్రాజెక్ట్ ఇవ్వగానే ఆ సెంటర్కి వెళ్ళి, నెట్ సెంటర్కి వెళ్ళి ఆ ప్రాజెక్ట్ రాసుకురావటం, అక్కడ ప్రొడ్యూస్ చేయటం. ఒక ప్యారెట్ లాగా ఎవరైనా చెప్పమంటే నాలుగు పలుకులు చెప్పటం ప్యారెట్ లాగా. ఎట్లా వచ్చింది ఆ ప్రాజెక్ట్లో, ఆ రిజల్ట్ ఎట్లా వచ్చింది? Nobody is caring about that. కాబట్టి మీరు చెప్పేది పిల్లలు, మనకు చాలా కరువు ఉంది, చెప్పిన ఇప్పుడే చెప్పిన నోబెల్ ప్రైజెస్ కరువు ఉంది, మంచి మ్యాథమెటిషియన్స్ కరువు ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఏదో don't be after money, money will come, అదే వస్తుంది అది వచ్చే రోజుకి. కానీ మీరు ఈ దేశానికి ఏమైనా చేయాలంటే ఒక మంచి మ్యాథమెటిషియన్స్గా ఎదగండి, మంచి సైన్స్ చదవండి, మంచి క్రీడాకారులు కండి. మీ మనసులో ఏముందో మీకు పర్స్యూ your passion. మీ తల్లిదండ్రుల యొక్క ఒత్తిడికి లొంగిపోకండి. ఒక మ్యూజిషియన్ కావాలంటే కానీ మ్యూజిషియన్ ఏఆర్ రెహమాన్ ఉన్నాడు, మీలాగా ఇంజనీరింగ్ వాళ్ళ అమ్మ కూడా ఒత్తిడి చేసి ఉంటే అయ్యేటోడు కాదు, మ్యూజిషియన్ కాడు. ఎంతోమంది వాళ్ళ ప్యాషన్స్ని పర్స్యూ చేసుకోలేకపోతా ఉన్నారు. మీ ఇంట్లో మీకు కోరికున్నా చెప్పలేకపోతా ఉన్నారు మీ తల్లిదండ్రులకి. Not only two channels, not only medicine engineering కాదమ్మా, అనేకమైన మనిషి ఒక జీవితాన్ని ఆనందమయం చేసే అనేక కోర్సులు ఉన్నాయి. ఎన్నుకోండి మంచి కోర్సెస్, బాగా చదవండి, ఎక్సెల్ కండి, ఆడండి మంచిగా. ఒక మరబొమ్మల్లాగా ప్రయత్నించకండి. ఇంట్లో ప్రశ్నించండి, నేను ఆడుకోవాలా, I want to learn music, I want to play football. Games అంటే ఏం ఆడతావురా అంటే ఆ నెట్ గేమ్స్ తప్ప ఏం ఆడట్లే మీరు. ఆ సెల్ ఫోన్ పెట్టుకోవటం, ఆ ఇంటర్నెట్ గేమ్స్ ఆడుకోవటం. కాబట్టి బయటికి రండి, క్రీడా మైదానంలో కనపడరు. ఏ ప్రైవేట్ స్కూల్ పిల్లవాడు ఆ స్టేడియంలో ఆడుకున్న దాఖలాలు నాకు కనిపించవు. ఆడండి, ఆడండి. ఆడపోతే ఎట్లా ఉంటుంది మీకు శరీర సౌష్ఠవం? ముప్పై ఏళ్ళకి జుట్టు అంతా ఊడిపోతూ ఉంది, ముప్పై ఐదేళ్ళకి ఇంత పెద్ద పొట్ట వస్తూ ఉందా ఆ కంప్యూటర్ ముందు కూర్చొని. అనారోగ్యం, మధుమేహం, బీపీలు. మీరు ఆరోగ్యంగా పెరగాలంటే ఆడాల, వ్యాయామానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, క్రీడలకు టైం పెట్టుకోండి. స్కూళ్ళల్లో ఒత్తిడి చేస్తే ఒత్తిడిని తట్టుకో బరాయించకండి. మేము ఉండాం సార్, ఫైవ్ థర్టీ వరకు చదువుకుంటాం మేము. ప్రశ్నించండి మీరు. ఏమిటి ఆ స్కూల్ పిల్లలు పొద్దున ఆరింటికి పోయి పదో తరగతి అయితే అదేమన్నా గొప్ప మనిషి జీవితాన్ని నిర్దేశించేది ఏమన్నా? వాడు ఆరింటికి పోతే రాత్రి పదింటికి వస్తా ఉన్నాడు ఇంటికి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ చదవపోతే వాళ్ళ అమ్మ ఎట్లా లేపుతా ఉన్నారు మీ అమ్మలు? మన ఎట్లా లేపుతా ఉన్నారు? పొద్దున్న లేపి హోంవర్క్ చేసుకో. ఎట్లా లేవాలో ఒక మనిషి అనేవాడు, ఒక మంచి ఉదయం ఎట్లా ఉండాలా, హోంవర్క్ చేసుకో. మళ్ళా బస్ దిగంగానే యూనిట్ టెస్ట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, మళ్ళా పడుకునేటప్పుడు హోంవర్క్ చేసుకుని పడుకున్నావా? ఇవే ప్రశ్నలు మీ జీవితం అంతా.
మీకు చెప్పేదంటే మీ జీవితం చాలా ఉంది. మీలో మ్యూజిషియన్స్ ఉన్నారు, మీలో ఫుట్బాల్ మెస్సీలు ఉన్నారు, మీలో క్రికెటర్స్ ఉన్నారు, మీలో మంచి మ్యూజిషియన్స్ ఉన్నారు. Try to become, try to become, pursue your passion, pursue. కాబట్టి మీ తల్లిదండ్రుల ఒత్తిడికి చెప్పండి మీలో ఉన్నది. ఎరగెంట్గా ఉండమన్నట్ల మీలో ఏముందో చెప్పండి. కాబట్టి నాకున్న ఈ చిన్న కోరికలు, మీ నుంచి మంచి స్పోర్ట్స్ మెన్ని, మీ నుంచి గొప్ప సైంటిస్ట్ని, మీ నుంచి గొప్ప మ్యాథమెటిషియన్ చూడాలనుకుంటా ఉన్నాను. మీ నుంచి ఒక మానవత్వం గల మనుషులు చూడాలనుకుంటా ఉన్నాను. మంచి రాజకీయ నాయకులు కావాలి, మంచి వాళ్ళైతే నీ సొసైటీ బాగుంటుంది. ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఇంతమంది పిల్లలతో ఇంతసేపు మాట్లాడేందుకు నాకు అవకాశం కల్పించిన ప్రసాద్ గారికి, గురుదక్షిణ ఫౌండేషన్ సభ్యులందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ, ఇక్కడున్న పిల్లలందరూ కూడా నాకున్న ఈ చిన్న డ్రీమ్స్ నేను నెరవేరుస్తారని చెప్పి, నా చిన్న కోరికలు నెరవేరుస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్న. I wish you all the best. Thank you.
Thank you very much, sir, for your inspirational speech. I hope, children, you take these words home, right? Thank you.
ఓకేనా? రిజల్ట్స్ కూడా వచ్చాయి.